మనిషికి ఒక మోరల్ ప్రిన్సిపల్ అనేటటువంటిది డిటర్మైనింగ్ ఫ్యాక్టర్గా ఉంటాయి. అంటే మనిషిని ఏది నడపాలి? బండిని పెట్రోల్ నడిపినట్టుగా, ఇంజన్ నడిపినట్టుగా, నీ శరీరాన్ని గుండె నడిపినట్టుగా మనిషి యొక్క చర్యల్ని, జీవితాన్ని కూడా నడిపించేటటువంటి ఒక సూత్రం ఉండాలి అంతర్లీనంగా. అది ఒక మనిషిని మాత్రమే కాదు, మొత్తం మానవ సమాజాన్ని అంతా అదే నడుపుతుంది. అది ఒకరికి ఇద్దరికి, ఒక దేశానికి ఇంకో దేశానికి కాదు, ప్రపంచం అంతటికీ ఒకే రకంగా ఉంటుంది అని. అంటే ప్రపంచం అంతా ఒకే రకంగా ఉండే సూత్రాలు ఉండొచ్చు, మనిషి మనిషికి వేరుగా ఉండే సూత్రాలు కూడా ఉండొచ్చు. మనిషి మనిషికి వేరుగా ఉండే సూత్రాల గురించి మనకు అక్కర్లేదు, వాటిని కొద్దిసేపు పక్కకు పెట్టేసేద్దాం. కానీ ప్రపంచం అంతా ఒకే రకంగా ఉండే సూత్రం, చావు పుట్టుకలు లేని దేవుని యొక్క అభిష్టము ప్రకారమే సకల జీవరాశుల యొక్క స్థితిగతులు ఏర్పడతాయనేది ఒక సూత్రం. ఈ సృష్టికెవ్వరూ కారణం కాదని సమస్త జీవరాశులు వాటంతట అవే ఉద్భవించాయి అనేటటువంటిది రెండవ విషయం. మతం అనే పదానికి గల అర్థం కాలగమనంలో మార్పు చెందుతూ ఉండటం వల్ల వివిధ కాలాల లోపల మత విశ్వాసాలు సైతం మారుతూ వచ్చాయి అని. అంటే మతం అంటే ఏంటిది అనేది ఒక 10,000 సంవత్సరాల నుంచి ఈ రోజు వరకు ఒకే రకమైనటువంటి డెఫినేషన్ లేదు. So that right now you can understand why I give too many definitions to understand what religion is. So ఒక 2000 సంవత్సరాల క్రితం మతం ఒకటి అనుకుంటే, ఇవాళ మతం ఇంకొకటి అనుకుంటే, రాబోయే 5-10 వేల సంవత్సరాల తర్వాత మనుషులు మతం అంటే ఇంకోటి అని అనుకోవచ్చు. ఎందుకు అనంటే దాని పట్ల ఒక స్థిరమైనటువంటి ఇది మతము అని చెప్పగలిగేటటువంటిది లేదు. మనిషి జీవితాన్ని ఏ ఏ విషయాలైతే మారుస్తూ ఉంటాయో ఆ మారుతున్న దాని ప్రకారమే మతం అంటే ఏంటో కూడా మారుతూనే ఉంటుంది. అందుకనే ప్రపంచంలో మనం ఇప్పుడు పాటించేటటువంటి మతాలన్నింటి లోపల అతి ఎక్కువ మతాలు వెరీ రీసెంట్ రిలీజియన్స్.